నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అష్టమి గురించి, కాలభైరవ అష్టమి గురించి ఎన్నోసార్లు ఎన్నో వీడియోస్ చేశాము. మన వీడియోస్ చూసి ఎంతో మంది గుమ్మడికాయ దీపం స్టార్ట్ చేశాము, మంచి ఫలితాలు వచ్చాయి అని కూడా ఎంతో మంది చెప్పారు.
అవును,
అయితే మరి ఇప్పుడు ఏంటమ్మా ప్రత్యేకంగా అనుకుంటుండొచ్చు మీరు. రెండు రోజులుగా వచ్చింది కదా, మరి శుక్రవారం శనివారం ఏ రోజున జరుపుకోవాలంటారు?
శనివారం
ఇంకా ఏదన్నా ఇంకొంచెం three G four G five G లాగా అలా ఇంకా నెక్స్ట్ ఏమన్నా
మన వీక్షకులకు ఇంకాస్త తొందరగా అమ్మ కాలభైరవుడి అనుగ్రహం కలిగేలాగా ఈసారి వచ్చేటువంటి మన అష్టమి, కాలభైరవ అష్టమి ఏదైతే ఉందో బహుళ అష్టమి, శుక్రవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది.
త్వరగా వచ్చేలాగా స్పీడ్ నెట్వర్క్ లాగా.
శనివారం మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. చేసుకునేటువంటి వాళ్ళు శుక్రవారము చేయవచ్చు, శనివారము చేయవచ్చు.
ఓకే
కానీ శనివారం మధ్యాహ్నం లోపల మాత్రమే కూష్మాండ దీపం దీపారాధన చేయాలి
ఓకే దీపం పెట్టేవాళ్ళు శనివారం మధ్యాహ్నంలో.
మధ్యాహ్నం లోపల, లేదంటే శుక్రవారం సాయంత్రంగా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగేటువంటి సమయం కావచ్చు, నా ఆలోచన కావచ్చు, అక్కడ అన్ని కలిసి వచ్చినటువంటి సమయం కావచ్చు, సమయస్ఫూర్తి కావచ్చు, భగవంతుడి అనుగ్రహం మన వీక్షకుల మీద కలుగుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనము కావచ్చు. రెండు వారాలు వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఏ పూజ చేసినా ఏం చేసినా ఆర్థికపరమైనటువంటి సమస్యల కోసమే ఎక్కువగా చేస్తుండేటువంటి సమస్యలు. దీంట్లో శుక్రవారం అంటే ఎవరు మనకి?
లక్ష్మీదేవి
అమ్మవారు. కాలభైరవుడు అంటే సాక్షాత్ పరమేశ్వరుడు, అంటే లక్ష్మీదేవి కంటే శక్తివంతమైనటువంటి ఐశ్వర్యవంతుడే ఈశ్వరుడు, ఐశ్వర్యకారకుడే ఈశ్వరుడు. మన పొద్దున్నే భస్మం పెట్టుకుంటారు చాలా మంది. ఇప్పుడు చూడండి, పొద్దున్నే లేవగానే స్నానం చేశారా లేదా తీసి పక్కన పెడితే భస్మ స్నానం భస్మ స్నానం అంటారు, విభూతి స్నానం అంటారు కదా. విభూతి స్నానం అంటే విభూతి పెట్టుకున్నంత మాత్రాన స్నానం చేశామని అర్థం కాదు అసలు. స్నానం చేయకముందు కూడా విభూతి పెట్టుకోవడమే విభూతి స్నానం.
ఓకే.
ఒంటి నిండా విభూతి పూసు పూసుకుంటుంటారు అన్ని చోట్ల. విభూతిలో ఐశ్వర్యం ఉంటుంది, అది ఈశ్వరుడి సొత్తు కదా విభూతి భస్మం అనేది. అలానే ఇక్కడ కాలభైరవుడు అంటే కూడా సాక్షాత్ పరమేశ్వర స్వరూపాన్ని కాలభైరవ స్వరూపంగా చెబుతూ ఉంటాం మనం. ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఆర్థికపరమైనటువంటి సమస్యల కోసం పోరాడుతున్నారో వాళ్ళకి శుక్రవారం దీపారాధన చేసుకోవడం మంచిది. ఆర్థికంగా డబ్బు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, ఇట్లాంటి వాటి కోసం చేసుకునేటువంటి వాళ్ళు ఆర్థికంగా కావాలనుకుంటే శుక్రవారం సాయంత్రం దీపారాధన చేయడం మంచిది, కుష్మాండ దీపం. అలాగే నవగ్రహాలలో శనీశ్వర బాధ కలిగినటువంటి వాళ్ళు, నవగ్రహ బాధలు కలిగినటువంటి వాళ్ళు, అలాగే కుటుంబపరమైనటువంటి చికాకులు, పిల్లలు మాట వినకపోవటం, విద్యావంతులుగా లేకపోవటం, ఇట్లాంటివన్నీ కూడా కలగ కావాలి అనుకునేటువంటి వాళ్ళు విద్యావంతులుగా కలగాలి, మా పిల్లలు మంచిగా మంచి బుద్ధి కలగాలి, దుర్వ్యసనాలు దుస్నేహనాలు దూ దూరం అవ్వాలి, ఇట్లా అనుకునేటువంటి వాళ్ళు శనివారం రోజున ఉదయం దీపారాధన చేయడం అనేది విశేషం.
ఓకే. ఉదయం
ఉదయం. దీంట్లో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల దీపారాధన చేస్తే తప్పనిసరిగా సకలైశ్వర్య ప్రాప్తి తప్పనిసరి కలుగుతుంది. దేనికి అంటే ఎలాంటి సమస్యలైనా, రుణబాధలైనా, ఎలాంటి ఆర్థిక సమస్యలైనా సరే తప్పనిసరిగా తొలగిపోతాయి.
ఇంకా ఎలాంటివైనా సరే,
ఎందుకు అంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉండేటువంటి హోరను శుక్రహోర అంట.
ఓకే.
శుక్రుడు ఏమిస్తాడు? సకల భోగ భాగ్యాన్ని ఇచ్చేటువంటి వాడే శుక్రుడు కదా. అలాగే శనివారం దీపారాధన చేయమని చెబుతున్నాం మరలా కొంతమందికి. శనివారం దీపారాధన చేసేటువంటి వాళ్ళు మార్నింగ్ సిక్స్ టు సెవెన్ చేయమని చెప్పండి.
ఓకే.
శని హోర ఉంటుంది, శని బాధలు తొలగిపోతున్నాయి, నవగ్రహ బాధలు మొత్తం తొలగిపోతున్నాయి. అలాగే శుక్రవారం రోజున చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీంట్లో కూడా మనం ప్రతిసారి భైరవుడికి దీపారాధన చేయండి, వడల నివేదన పెట్టండి, ఈ కూష్మాండ దీపం పెట్టండి అని చెబుతున్నా. నిజంగా మాట చెప్పాలంటే మన వీడియో వల్ల అనేక దేవాలయాల్లో కాలభైరవుడి విగ్రహం దగ్గర కూష్మాండ దీపాలు ప్రత్యక్షం అవుతున్నాయి ప్రతి అమావాస్యకి, బహుళ అష్టమికి. చాలా మంది నాతో సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేశారు, అయ్యగారు మీ వీడియో చేసే మేము ఒక నలుగురం ప్రారంభించాము ఆడవాళ్ళము, ఇప్పుడు ఒక అమావాస్య కానీ కాలభైరవ అష్టమి రోజున కానీ కనీసం డెబ్బై ఎనభై మంది కూర్చొని దీపారాధన చేస్తున్నాం మేము కూష్మాండ దీపం అని, మా గుడి మొత్తం గుమ్మడికాయలే సరిపోతున్నాయి అని
రైట్. ఓకే.
సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేసి చెప్పారు వాళ్ళు. అలానే ఇప్పుడు మన దేవాలయంలో కూడా అంటే నేను ఆ సమయానికి బయటకు వచ్చేస్తాం కదా, ఏదైనా హోమాల నుండి బయటకు వచ్చేస్తూ ఉంటాం, అయిపోయిన తర్వాత మళ్ళీ గుళ్ళోకి వెళ్ళేసరికి మొత్తం దీపాలే ఉంటాయి, వరుసన దీపాలు పెట్టేసి ఉంటాయి కూష్మాండ దీపాలు. నిజంగా అవి చూస్తే అంటే మనం చేసినటువంటి ఒక వీడియో ద్వారా ఒక దేవతకు ఆరాధన జరుగుతుంది, తద్వారా అది చేసినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరి. ఒకటి చెప్తానమ్మా, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చేస్తారు, పని కాకపోతే నాలుగోసారి ఎవరు రారు. అలాంటిది మనం దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం చేసాం మనం ఈ వీడియో.
అవును
ఇప్పటికీ అదే జనాలు కంటిన్యూ అవుతున్నారు, ఇంకా జనాలు పెరుగుతున్నారు అంటే అవి చేయడం ద్వారా వాళ్ళకి ఫలితం రాబట్టే కదా, లేకపోతే రెండోసారి మన మాట ఎందుకు వింటారు?
అవును. అంటే అప్పుడు నేను మన టెంపుల్ వీడియో తీసుకున్నప్పుడు కూడా ఏమన్నారంటే, మేము చేసేసి మాకు ఫలితం వచ్చాక మళ్ళీ ఇప్పుడు వేరే దాని గురించి అని ప్రారంభించాము అని చెప్పారు.
ఇంకో సంకల్పం కోసం మళ్ళీ దీపారాధన చేస్తున్నాం, పుష్పాన్ని దీపం చేస్తున్నాం అని చెప్పి చెబుతున్నారు. అంటే చేస్తున్న దానికి ప్రతిఫలం ఏదైతే వాళ్ళు ఆ సంకల్పం చేసుకుంటున్నారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతుంది. కాబట్టి శుక్రవారం రోజునైతే సాయంత్రం సిక్స్ టు సెవెన్, శనివారం అయినా ఉదయం మార్నింగ్ సిక్స్ టు సెవెన్ మధ్యలో చేసుకోవడం అనేది ఉత్తమం.
ఓకే.
ప్రతిసారి మనం పూజ చేసి చేయమని చెప్తున్నాం, కానీ ఈసారి ఒక చిన్న మంత్రాన్ని ఇస్తాను, ఇది చేయండి, బంగారం కనక వర్షం తప్పనిసరి కురుస్తుంది, Hundred percent.
అవును. రైట్. అంటే కనక వర్షం కురుస్తుందంటే మాకు డబ్బులతో పని లేదు బాబు, మా ఆహ్, ఏమంటారు హెల్త్ వైస్ కానీ, ల్యాండ్ ప్రాపర్టీ కానీ, పిల్లల చదువు కానీ అని అంటే వాళ్ళకి కూడా అంత మంచి స్థాయి వస్తుంది.
ఆరోగ్యము, ఆ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం తప్పనిసరిగా నెరవేరుతుంది.
రైట్.
దేనికి అంటే మనం భైరవుల్లో అష్టభైరవులు అని ఎనిమిది రకాల భైరవులు ఉంటారు.
హ్మ్.
వీళ్ళల్లో స్వర్ణాకర్షణ భైరవం అని ఒక భైరవం వినే ఉంటారు అందరూ, చాలా మంది.
హ్మ్. హ్మ్. విన్నాను. అవును.
వటుకు భైరవం, రుద్ర భైరవం, ఉగ్ర భైరవం ఇట్లా పేర్లు వింటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
వాటిలో స్వర్ణాకర్షణ భైరవం అని ఒక మంత్రం ఉంటుంది. ఇది కొంచెం సంపూర్ణమైనటువంటి విధానంలోకి వెళ్ళి చేసుకుంటే ఇంకా దాని ఫలితం చెప్పాల్సిన అవసరం లేదు. ఒంటి నిండా ఇంటి నిండా బంగారం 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 బంగారం, ఏ రెండో మాట లేదు,
అయితే ఇప్పుడు ఇది మా వ్యూయర్స్‌కి కావాలి. <chuckles> నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్‌లో అందిద్దాం.
తప్పనిసరి తప్పనిసరి. అంటే అంత స్వర్ణాకర్షణ భైరవం నిజంగా కొన్ని చోట్ల భూమిలో దాగున్నటువంటి నిధులు తీస్తుంటారు చూడండి, వాళ్ళు కూడా చేసేటువంటి ఉపాసన స్వర్ణాకర్షణ భైరవమే చేస్తుంటారు ఎక్కువగా.
హ్మ్. హుహుహు.
ఇప్పుడు రెండే రెండు అంటే ఏదైనా నిధులు ఉన్నాయి, ఉన్న మాట నిజం, తప్పనిసరిగా చాలా చోట్ల బయటపడుతున్నాయి, తీస్తూ ఉన్నారు.
అవును.
వాటికి కొన్ని బంధనాలు ఉంటాయి.
అవును.
వాటిల్లో bhairava బంధనం ఒకటి, స్వర్ణాకర్షణ bhairava బంధనం, అలాగే సర్పబంధనం.
హుహు.
ఈ రెండు విడిపించేటువంటి వాళ్ళ శక్తివంతులు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా రేర్.
హ్మ్. హుహుహు.
స్వర్ణాకర్షణ భైరవం అనేది అంత శక్తివంతమైనటువంటి విద్య. అలాగే నాగబంధనం కూడా అంతే. ఇప్పుడు ఆ నాగ ఈ రెండు బంధనాలు తీస్తే అది లోపల ఉండేటువంటి ఎంత ధనం అయితే ఉందో అంత ధనం బయటికి తీసుకురావచ్చు.
హ్మ్.
బంధనం ఇప్పుడు లాక్ చేసి పెడతాం కదా, తాళం వేస్తాం, తాళం చెవి లేవలేకపోతే కష్టం కదా, తాళం అది పగలదు, గట్టిది ఉక్కుది పగలదు, ఏం చేయాలి?
అవును. హ్మ్.
తాళం చెవే కావాలి. అంటే ఇక్కడ తాళం చెవి ఏంటి అంటే ఈ బంధనం విడిపించేటువంటి మంత్రం, దేవత శక్తి మాత్రమే కీ అవుతుంది.
మన్ హ్మ్.
ఇలాంటి స్వర్ణాకర్షణ భైరవ సంపూర్ణమైనటువంటి ఉపాసన విధానంలో చేస్తే నిజంగా ఒక గురువును ఆశ్రయించి గురువు గారి దగ్గర మంత్రం తీసుకొని ఆ మంత్రాన్ని మనం సాధన చేసుకుంటూ ఉంటే తప్పనిసరిగా స్వర్ణాకర్షణ భైరవం అనేది విపరీతమైనటువంటి ఇది ఇస్తుంది. అలాగే ఎవరు పడితే వాళ్ళు కాదు, అది తప్పనిసరిగా.
ఎవ్వరైనా తీసుకోవచ్చా?
నిన్న నా దగ్గరికి ఒకరు వచ్చారు, నాకు మంత్రం కావాలి అని అడిగాడు, ఒక దేవతా మంత్రం దశమహావిద్యల్లో.
హ్మ్.
నేను దాదాపు నెల రోజులు తిప్పాను అతన్ని.
హ్మ్.
దాని ఉద్దేశం ఏంటి అంటే అతను నిజంగా తీసుకోవాలనుకుంటున్నాడా, టైంపాస్కి తీసుకోవాలనుకుంటున్నాడా?
ఓకే.
నిజంగా తీసుకునేవాడైతే గ్యారంటీ నా దగ్గరికి నెల రోజులు తిరుగుతాడు.
హ్మ్. హ్మ్.
లేదు ఏదో ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు ఇంకో చోట తీసుకుందాం అనే ఒక గురుత్వం లేకుండా ఒక ఏదో భావంతో వచ్చేసేవాడైతే రారు.
హ్మ్.
నిన్న పొద్దున వచ్చారు, నా గుంటూరే, దాదాపు నాలుగైదు సార్లు వచ్చారు ఈ నెల రోజుల్లో ఇక్కడికి రావాలని.
హ్మ్. హ్మ్.
నేను గుంటూరు వెళ్ళాను. గుంటూరులో ఫోన్ చేశారు, రాండి అని చెప్పాను. ఒక దేవాలయానికి రమ్మన్నాను చేసిన గుంటూరులో. ఆ దేవాలయానికి వచ్చి కూర్చున్నారు వాళ్ళు. నా కార్యక్రమంలో ఉన్నా, లేట్ అవుతుందన్న, పర్లేదన్నయ్య ఉంటామన్నారు. అలా మధ్యాహ్నం మూడింటి వరకు వెయిట్ చేశారు. వాళ్ళు ఉన్నారా లేదా ఇంకా నాకు ఫోన్ రాలేదు, కానీ వెళ్ళి చూద్దాం, ఉంటే ఇద్దాం, లేదంటే ఇంక జీవితంలో వాళ్ళ ఫోన్ కూడా లిఫ్ట్ చేయకూడదని వెళ్ళాను నేను.
హ్మ్.
వాళ్ళిద్దరూ అన్నదమ్ములు, అంటే అన్నదమ్ములాగా ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్, ఇద్దరు అంతే కూర్చొని ఉన్నారు, ఏం తినకుండా మూడింటి వరకు అక్కడే.
హ్మ్.
ఇక వాళ్ళతో దాదాపు ఆరింటి వరకు మాట్లాడాను.
ఓకే.
నాకు గురి కుదిరింది, వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళకి ఇస్తే తప్పనిసరిగా సాధన చేసుకుంటారు, తద్వారా మంచిగా జరుగుతుంది, వాళ్ళు చేసేటువంటి జప ఫలితంలో ఎంతో కొంత నాకు కూడా వస్తుంది అనేటువంటి ఒక భావనతో తప్పనిసరిగా వీళ్ళకి మంత్రం ఇద్దామని చెప్పే ఉద్దేశంతో మంత్రం ఇచ్చాం. అలాగే ప్రతి ఒక్కళ్ళకి పంచుకుంటూ పోతే బీజాక్షరాలు కొన్ని అయితే ఓకే, కొన్ని బీజాక్షరాలు మాత్రం చాలా దీక్షతో నియమంగా ఉంటూ అమ్మవారిని లేదంటే మనం ఏదైతే దేవతలు చేస్తున్నామో ఆ దేవత ఉపాసన చేసుకుంటూ చేయాలి, కానీ ఇలా పడితే అలా చేయడానికి ఉండదు.
ఓకే.
దాంట్లో స్వర్ణాకర్షణ భైరవం కూడా అంతే, సంపూర్ణమైనటువంటి ఉపాసన విధానం కాదు ఇది. పామురులకి పండితులకి ఎవరికైనా పనికొచ్చేటువంటి విధానంగా ఇప్పుడు మనం మంత్రం చెప్తున్నాం.
రైట్.
ఇలా చేసినా తప్పనిసరిగా చెప్తున్నాను, వదలకుండా చేయండి. స్వర్ణాకర్షణ భైరవం చేసి సంతానం లేనటువంటి ఒక అర్చకుడు నలభై ఎనిమిది సంవత్సరాలకి, అంటే పెళ్ళైన తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాలకి సంతానం కలిగింది ఆ పిల్లవాడికి. అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, ఇది ఎక్కడో bhairava అని చెప్పి పేరు పెట్టుకున్నాను పేరు పెట్టుకున్నారని కూడా చెప్పుకున్నాం మనం.
అవును, మాట్లాడారు. bhairava అని పేరు పెట్టుకున్నారు. అందరూ ఏంటి అని అన్నా కానీ అతను అవును.
ఎక్కడ కూడా సిగ్గుపడలేదు, నాకు ఆయన అనుగ్రహం కాబట్టి ఆయన పేరు పెట్టుకుంటాను అని చెప్పి bhairava అని పేరు పెట్టుకున్నాడు అబ్బాయికి. అంటే అంత శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రారంభించి ఇంకా జీవితాంతకాలం చేస్తూ ఉండండి. తప్పనిసరిగా ఆ స్వర్ణాకర్షణ భైరవం అనేది ఆకర్షణ మీరు కోరుకున్నా కోరుకోకపోయినా తప్పనిసరిగా ఆ ఇంట్లో బంగారాన్ని తెచ్చిపెట్టే బాధ్యత మాత్రం ఆయన తీసుకుంటాడు.
అయితే ఇంకొకటి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వారాహి నవరాత్రులు వస్తున్నాయి. దశమహావిద్యలకి కూడా అమ్మవార్ల ఏ ఉపాసన చేసినా అమ్మవార్లకు కూడా ఆ, ఏమంటారు, ముందుగా ఈయనని పూజించాకే అమ్మవార్లకు పూజించాలి కాబట్టి అలా కూడా పనికొస్తుంది అంటారా?
పనికొస్తుంది. గేట్ పాస్ ఒక మాట చెప్పాలంటే అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే గేట్ పాస్, ఒక గేట్ కీపర్ ఉంటాడు, ఈయన పర్మిషన్ ఇస్తే లోపలికి వెళ్తాం కదా.
ఓకే. సో ఫస్ట్ ఈయనని ప్రసన్నం చేసుకొని ఈ మంత్రం అలవాటు అయింది అంటే నెక్స్ట్ మీరు ఇచ్చిన వారాహి అమ్మవార్ల మంత్రాలు కూడా సిద్ధిస్తాయి.
ఈయన ప్రసన్నం చాలా ఇంకా తొందరగా తొందరగా సిద్ధిస్తుంది.
రైట్.
భైరవం చేసిన తర్వాత అమ్మవారికి చేస్తే ఇంకా తొందరగా సిద్ధిస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఉగ్రదేవత సంబంధమైనటువంటి ఇవి కాబట్టి వాటిల్ని సంపుటి అంటే ఒక దేవతకు ఒక దేవత కలుపుతూ ఉన్నాము అంటే ఇంకా ఉగ్రపర ఉగ్రపరచడం కాదు, వాటిల్ని ప్రసన్నం చేయటం.
రైట్. ఓకే.
వేడిని వేడి చేస్తే ఏమవుతుంది, చల్లబడిపోతుంది కదా.
అవును.
కాబట్టి ఈ దేవతల్ని ఇంకో దే ఇంకో ఉగ్రపరమైనటువంటి దేవతతో కలుపుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రసన్నం అవుతుంది, మన కోరిక తీరుతుంది, మన మనోవాంఛ మన సంకల్పం సిద్ధి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి కాలభైరవం ఉగ్రస్వరూపమే అని ఉండడం, అలాగే అమ్మవారు వారాహి అమ్మవారు ఉగ్రస్వరూపమే, కానీ మనం కొలిచేటువంటి విధానంలో మన భావనలో ఉంటుంది అంతే.
అవును గురు.
కాబట్టి ఈ రెండింటిని కలిపి చేయండి తప్పనిసరిగా, సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, భైరవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది.
అలాగే గురుగారు.
భైరవుడి మనం అంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పినట్టున్నాం, ఆ భైరవ కోన అని ఒక ఊరు ఉంటుంది.
అవును, భైరవ కోన. అవును,
అక్కడ కేవలం కొత్తగా ఒక మనిషి బస్సు దిగాడు అంటే భైరవ కోనకు వెళ్ళేటువంటి మార్గాన్ని కుక్కలు దగ్గర ఉండి దారి చూపిస్తూ ఉంటాయి మనకి.
చూపిస్తాయి అని చెప్పారు. అవును.
ప్రకాశం జిల్లాలో ఉంటుంది భైరవ కోన అని. కాబట్టి అంత అంటే ఒక మాట చెప్పాలి అంటే ఒక దేవతని మనం పూజిస్తున్నాము అంటే ఆ దేవతా స్వరూపంగానే పూజిస్తున్నాం. కానీ జంతువుల రూపంలో ఉండేటువంటి దేవతా స్వరూపాన్ని పూజించడం ద్వారా అవి ఆ దేవతను మనకు తొందరగా అనుగ్రహించి ఆ జీవి రూపంలో మన దగ్గరికి రావడానికి పెద్ద కష్టం ఉండదు.
ఓకే.
ఇందాక మనం వారాహి అమ్మవారి గురించి చెప్పుకున్నాం.
అవును.
అలాగే ఇక్కడ భైరవం చేస్తున్నామంటే తప్పనిసరిగా భైరవుడు మనకు కాపాడుతూ ఉంటాడు, ఎక్కడో చోట మనతో ఉంటాడు గ్యారంటీగా.
ఓకే.
కాబట్టి నేను చాలా మంది కుక్కను చూస్తే భయపడుతుంటారు కదా, నేను భయపడను.
అవును.
నాకు దేనికంటే భైరవుడు అంటే చాలా ఇష్టం,
అవును, ఏం అనవు అని కూడా చెప్పారు మీరు ఒక వీడియోలో.
గ్యారంటీ. నేను అదే అంట, వాటిని వాటి దగ్గరికి పోయేటప్పుడు భైరవ మంత్రమే చదువుకుంటూ వెళ్తా. అవి ఇప్పుడు ఫ్రెండ్లీ డాగ్స్ ఉంటాయి, కొన్నేమో ఈ కోపంతో ఉండేటువంటి కుక్కలు ఉంటాయి.
అవును.
అట్లాంటి వాటి కూడా దగ్గర కూడా పోతాను నేను తప్పనిసరిగా. దేనికి అంటే నన్నేం చేయవు అనే నాకు ఒక నమ్మకం ఉంది, నా భైరవుడు నాతో ఉన్నాడు, అక్కడ ఉన్నది కూడా భైరవుడే. భైరవుని పోయి పలకరిస్తే మనకి పోయేది ఏం లేదు, ఇంకా ఆయన అనుగ్రహం కలుగుతుంది కదా.
అవును.
చూడగానే మనుషులు ఎవరిని చూడగానే అరుస్తాయి, కానీ మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత అవి మనకి స్నేహాన్ని పొందుతూ ఉంటాయి కదా. అదే దైవత దేవతా శక్తి, bhairava శక్తి.
ఓకే.
కాబట్టి ఈ కాలభైరవుడి గురించి అష్టమి రోజున చేసుకున్నటువంటి దీపారాధన దగ్గర నుంచి ప్రారంభించుకొని ఈ మంత్రాన్ని చేసుకుంటే మాత్రం చాలా విశేషంగా ఉంటుంది.
అలాగే గురు.
ఓం శ్రీం భం స్వర్ణాకర్షణ భైరవాయ నమః.
ఓకే.
ఓం శ్రీం భం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఈ మంత్రాన్ని చేసుకోండి తప్పనిసరిగా. అంటే నేను ఒక్కటి మాత్రం ఆశిస్తాను జనాల దగ్గర నుంచి, మన వీడియో చూస్తూ ఎవరైతే ఆరాధన చేసుకుంటున్నారో వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి నేను ఏ దేవాలయానికి వెళ్ళినా నేను ఒక్కడే కాదు, నాతో ఉండే ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటాను నేనైతే తప్పనిసరిగా. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మంచి జరగాలి. వచ్చే వారాహి నవరాత్రుల నాటికి ఒళ్ళు ఇల్లు స్వర్ణమయమై మరలా మనకి కామెంట్స్ చేస్తూ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి తప్పనిసరిగా అందరు రావాలని కోరుకుంటారు.
అలాగే గురుగారు, అలాగే మన టెంపుల్ కూడా రెనోవేట్ అయిపోతుంది అనుకుంటున్నాను నెక్స్ట్ నవరాత్రుల వరకు.
అయిపోతుంది ఆ టైంకి.
ఎవరైతే కాలభైరవుడిని, వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని, అలాగే ఇంకో అమ్మవారిని రాజశ్యామల అమ్మవారిని, ముగ్గురిని ముగ్గురిని కాదు నలుగురిని, ఇంకా వేరే దేవతలు కూడా వస్తున్నారు.
రాజశ్యామల అమ్మవారు.
సో అవి నాకు అంత క్లియర్ గా తెలీదు, తప్పు చెప్పడం ఎందుకు అని చెప్పట్లేదు. ఒక అద్భుతమైన గుడి నిర్మాణం జరుగుతుంది. ఇందులో కూడా మీరు భాగస్వాములు అవ్వాలి అని అనుకున్నట్టయితే డెఫినెట్ గా మీదైన సహాయం చేయొచ్చు. అలాగే గురుగారు చెప్పిన మంత్రాన్ని ఇప్పుడు మీరు డెఫినెట్ గా చదువుకొని బంగారంతో నిండిపోండి. మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గురుగారు కూడా ఆశీర్వదించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.